నా బుద్ధి గొప్ప ఆలోచించిందండి, నా మనస్సులో ఇవాళ ఏం ఆలోచనలు వచ్చాయంటే ఏం భావాలు కలిగి అంటావు, కానీ మనస్సుకు స్వతసిద్ధంగా చైతన్యం లేదు. అవి అలా పని చెయ్యడానికి నిజంగా అవే చైతన్యవంతంగా ఉన్నాయేమో అనిపించడానికి కారణమైన అసలు చైతన్యం ఏదో ఆ చైతన్యం బ్రహ్మము, అది నేనని తెలుసుకో ఇక్కడ. అందుకే యద్భాస హృదయాక్షదేహ విషయా భాంతి స్వతశ్చేతనా, దేని యొక్క ప్రకాశం వల్ల ఈ హృదయము అనగా మనస్సు, ఇంద్రియాలు, దేహము, విషయములు చైతన్యవంతములు అనిపిస్తున్నాయో. పైగా మరొక వాక్యం, తాం భాస్యై పిహితార్కమండల నిభాం స్ఫూర్తిం సదా భావయన్. ఎంత అందమైన మాట చెప్పారండి. అయితే అయ్యా బ్రహ్మము ఉన్నది, నేను బ్రహ్మమనే మీరు చెప్తున్నారు, బాగుంది. నిజానికి శరీరాదులు స్వతసిద్ధంగా చైతన్యం లేదు, శరీరానికి లేదు. మీరు ఒప్పుకుంటారు శరీరం స్వతసిద్ధంగా చైతన్యం అండి? శరీరం అనగానే స్థూల సూక్ష్మ కారణాదులు, పంచకోశములు ఇవన్నీ కలిపే శరీరం. ఇప్పుడు స్వతసిద్ధంగా చైతన్యం లేదు, ఉన్నట్లు కనబడుతుంది. వాటికున్నట్లు కనబడ్డానికి కారణమైన చైతన్యం ఏదో అది బ్రహ్మం. కానీ బ్రహ్మము తెలియబడట్లేదు కదా. దేనివల్ల అంటే దానివల్ల వెలుగుతూ మేమే వెలిగిపోతున్నాం అనుకుంటూ ఏమున్నాయో వాటి చేత కప్పబడినది బ్రహ్మము అన్నారు. కప్పబడినది అంటే అర్థం అది నేననే అజ్ఞానం చేత కప్పబడినది అని అర్థం. కానీ దేహాదులన్నీ చైతన్యంగా ఉన్నాయి కనుక, చైతన్యము నీ యొక్క సహజ లక్షణం కనుక దేహాదులు చైతన్యం అనుకుంటున్నప్పుడు దేహాదులు అనుకుంటున్నాం. ఇలా అనుకోవడం వల్ల నేను దేహమును, నా ఆలోచన ఇది, నా బుద్ధి ఇది ఇత్యాది ఆవరణలు కప్పేశాయి. ఇది ఎలాంటిదంటే సూర్యుడి నుంచి మబ్బులు సూర్యుడిని కప్పేస్తే సూర్యుడు తెలియబడినట్లుగా లోపల ఆత్మ యొక్క చైతన్యం ఇదే నేనని, ఇవే నేనని భ్రాంతి పడుతూ, అసలు నేననే చైతన్యం ఇది కాదు, కానీ నేననే భ్రాంతి వల్ల అసలు చైతన్యం కప్పబడుతున్నది, తెలియబడట్లేదు. అది తాం భాష్యై అంటే ఆత్మ చైతన్యము చేత చైతన్యవంతముగా కనబడుతూ ప్రకాశింపబడుతున్న వాటి చేత పిహిత కప్పబడి అర్కమండల నిభాం స్ఫూర్తిం, సూర్యమండలం వలె ఉన్న స్ఫూర్తి అన్నాడు ఇక్కడ. ఎంత అందమైన మాట. కనుకనే సూర్యకాంతిని, సూర్యుడు బ్రహ్మము కాంతి నేను అని నిరంతరం ఎవడి భావన మీద నిలబడుతుందో అటువంటి వాడు యోగి నిర్వృత మానస. అటువంటి వాడు నిరంతర అఖండమైన ఆనందంలో ఉన్నటువంటి యోగి. అటువంటి యోగి ఎవడైనా సరే గురురిత్యేష మనీషా మమ, అటువంటి వాడు గురువు. ఇక ఆఖరి శ్లోకం, యత్ సౌఖ్యాంబుది లేశ లేశత ఇమే శక్రాదయో నిర్వృతాః యచ్చిత్తే నితరాం ప్రశాంత కలనే లబ్ధ్వా మునిర్నిర్వృతః యస్మిన్ నిత్య సుఖాంబుదౌ గళితధీర్బ్రహ్మైవ న బ్రహ్మవిత్ యక్కశ్చిత్ ససురేంద్ర వందిత పరో నూనం మనీషా మమ. అంత మనీషా మమ. ఇక్కడ గురురిత్యేషా మనీషా మమ కూడా పోయింది, అనూనం మనీషా మమ అని తేలింది ఇక్కడ. ఇందులో ఉన్న విషయం చూడండి. ఇప్పుడు బ్రహ్మము నేను అండి. బ్రహ్మమునికి ఒక అద్భుతమైన మాట చెప్పారు. అనంతం సత్యం జ్ఞానం అనంతం. సత్యం శాశ్వతమైన ఉనికి, అది కేవలం సంవిద్ రూపం, అందుకే సంవిత్ అన్నాడు చైతన్యం. సత్యం జ్ఞానం అనంతం, అంత బాగుందండి ఇక్కడ. నువ్వు దేహాది దృష్టిలో చూసినప్పుడు దేహంలో కప్పబడిందంటే దేహంలో ఎక్కడో మూలం అనుకుంటున్నావు, కాదు. అది యా బ్రహ్మాది పిపీలకాది తనుషు ప్రోతా జగత్సాక్షి అఖండం ఆ బ్రహ్మము. ఎలాగూ అంటే ఘటాకాశము వలె ఇత్యాది ఉపమానాలు అర్థం చేసుకోవడానికి 10 ఖాళీ కుండలు పెడితే ఒక్కొక్క కుండలో ఒక్కొక్క ఆకాశం లేదు, అన్ని కుండలు ఒకే ఆకాశం. కానీ ఈ కుండలో ఆకాశం లేదు, ఈ కుండలో గాలి, ఆ కుండలో గాలి అని పేర్లు కుండల వల్ల వచ్చాయి, గాలి వల్ల ఏర్పడిందా? కుండల వల్ల చెప్తున్నావు, గాలి అంతా ఒకటే కదా. అటువంటిప్పుడు నేను గాలిని అనే జ్ఞానం ఉన్నప్పుడు నేను కుండలో ఇరుక్కుపోయాను అనుకుంటావా? అన్ని కుండల్లో ఉన్న గాలిని నేను, అన్ని కుండల్లో ఉన్న అఖండమైన గాలిని నేను ఎలా అనుకుంటావో సర్వ జగత్తు యందు వ్యాపించిన అఖండ చైతన్యమే నా స్వరూపం అనేటువంటి ఎరుకలో ఉంటావు. ఆ ఎరుకలో ఉన్నప్పుడు అఖండమైన ఎరుక, అఖండమైన ఎరుక అఖండ ఆనందం, అఖండ ఆనందం సముద్రం వంటిది. అలాంటి సముద్రం లాంటి ఆనందంలో ఈ లోకాల్లో దొరికే సుఖాలు అంటే భూమి యందే మన దేశం కంటే ఆ దేశంలో భోగాలు ఎక్కువ ఉంటే, డబ్బున్నవాడి కంటే డబ్బు లేనివాడి భోగాలు ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాం. అలాగే స్వర్గాది లోకాల్లో ఇంద్రాదులు వాళ్ళకు ఆనందం ఉంది, మన ఆనందాల కంటే వాళ్ళ ఆనందాలు చాలా గొప్పవి. స్వర్గలోకంలో ఒక ఆనందం ఉంటే దానికి పైన ప్రజాపతి లోకంలో మరొక ఆనందం ఉంది. ఈ స్వర్గలోకం వరకు గంధర్వాది లోకాల్లో ఇంకా ఆనందములు ఉన్నాయి. ఇవన్నీ ఆనందాలు అనుకుంటున్నావు కదా అంటే అఖండమైన బ్రహ్మానందం ముందు ఇవేమిటయ్యా? సముద్ర జలం అంటే కెరటంలో ఉన్న నీటిని చూపిస్తావా, సముద్రంలో ఉన్న నీటిని చూపిస్తావా? నీటి యొక్క సంపూర్ణ స్వరూపం చూపించాలంటే సముద్రాన్ని చూపించాలి. ఈ కెరటంలో ఇంత నీరండి, ఆ కెరటంలో అంత నీరండి అంటావా? అఖండ ఆనందం అనే జలం అఖండానంద స్వరూపమైన బ్రహ్మమది, అది సముద్రం అది. మరి లోకాల్లో కనబడే ఆనందాలు కెరటాల్లో అలల్లో ఉన్నటువంటివి. కనుక ఈ లోకాల్లో ఉన్నటువంటి ఆనందములన్నీ ఎలాంటివి అంటే శక్రాదయ ఇంద్రలోకాది ఆనందములు కూడా అఖండమైన బ్రహ్మానందమనే సముద్రంలో బిందువులు మాత్రమేనయ్యా అన్నాడు. నేను కెరటాలు అలలు చెప్పాను కానీ బిందువులుట. ఎంత బాగుందండి ఇది వింటే. ఈ లోకంలో కాకపోయినా స్వర్గంలో సుఖపెడ్డామని అనుకుంటుంటాం. అక్కడ సుఖం కూడా అఖండ బ్రహ్మానందం ముందు ఎంత బిందువు మాత్రమే. అందుకే సౌక్షాంబుది లేశ లేశత, అల్పంలో అల్పమయ్యా ఇంద్రాది లోకాల్లో దొరికే సుఖాలు. ఏ అఖండానందమునందు ఇంద్రాది లోకాల్లో దొరికే సుఖాలు కూడా లేశలేశములో ఆ బ్రహ్మమే నేను అని అనుభవరూపమైన ఎరుక కలిగినటువంటి వాడు. యచ్చిత్తే నితరాం ప్రశాంత కలనే లబ్ధ్వా ముని నిర్వృత. అక్కడ ముని అనేది మననశీలత్వాత్ ముని అని నిర్వచనం ఇక్కడ చెప్పడం కాదు.
మౌనము కలిగిన వాడని. మౌనం అనేటటువంటిది ఇందాక చెప్పిన అఖండ బ్రహ్మానందానుభవం కలిగిన వాడు అఖండమైన ఆనందంలో ఉంటాడు. వాడికి లోక సుఖాలు కూడా పట్టవండి, అవన్నీ చెల్లపెంకులు, అల్పములు. చెంత నిండు చెరువులుండ చలమలేలా అన్నట్లుగా అఖండ గంగానది ప్రవహిస్తుంటే చలమలెందుకు? గంగానది దొరకనప్పుడు చలమే కావాలి. అఖండ బ్రహ్మానందం దొరకనంత వరకు లోకాది సుఖాలు కూడా సుఖములుగానే కనబడతాయి. కానీ నువ్వు అఖండ బ్రహ్మానందంతో పోలిస్తే ఇవి లేశ లేశత స్వాత్మానంద లవీభూత బ్రహ్మాజ్ఞానంద సంతతి. ఒక్క వాక్యంలో తైత్తిరీయంలో ఉన్న ఆనంద మీమాంస అంతా పెట్టారు భగవత్పాదుల వారు ఇక్కడ.